రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు విషయంలో ఆశా గారు, యాక్చువల్గా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2 సార్లు విలువలు పెంచడం జరిగింది. దాంతో ఏమైందంటే ఆశా గారు, కొన్ని నగరాలలో మార్కెట్ వాల్యూ కన్నా బుక్ వాల్యూ ఎక్కువైపోయింది. అలాగే కొన్ని చోట్ల మార్కెట్ వాల్యూ కన్నా బుక్ వాల్యూ చాలా తక్కువైపోయింది. అంటే ఒక హేతుబద్ధ విధంగా జరగలేదు. దానివల్ల ఏంటంటే వినియోగదారుకి, ప్రజలకి ఇబ్బందులు, అలాగే రిజిస్ట్రేషన్ జరగకపోవటం ఇవన్నీ ఉన్నాయి. సో ఇటువంటి అన్ని ఫిర్యాదులు స్వీకరించినటువంటి మా ఎన్డీఏ ప్రభుత్వం ఈ 6 మాసాల్లో రకరకాల ఫిర్యాదులు చేసి కసరత్తు చేసి, ఇక రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు కాదు ఆశ గారు, ఇది హేతుబద్ధీకరణ, క్రమబద్ధీకరణ. ఇది ఎలా అంటే, ఇప్పుడు కాకినాడ నగరంలో మార్కెట్ వాల్యూకి మించి ఉన్న చోట తగ్గిస్తున్నారు, బుక్ వాల్యూ తగ్గిస్తున్నారు. అలాగే కాకినాడ నగరానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, విజయవాడ నగరం తీసుకోండి. విజయవాడ నగరానికి ఆనుకున్నటువంటి పంచాయతీలు ఉంటాయి. విజయవాడలో ఏ రేటు ఉందో ఇంచుమించుగా ఒక 20% అటు ఇటుగా పంచాయతీలు కూడా ఆ రేటు ఉంటుంది. కానీ బుక్ వాల్యూ అక్కడ చాలా తక్కువ, దాన్ని పెంచుతున్నారు. అలాగా హేతుబద్ధీకరణ, క్రమబద్ధీకరణ చేస్తూ ప్రజలకి ఇబ్బంది కలగకుండా, ఇది ఒక ఆదాయ వనరు కాకుండా, ఓకే గత ప్రభుత్వంలో కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీల వలన 9,000 10,000 కోట్ల ఆదాయం చేస్తుంటారు, మాకు కూడా ఇంచుమించుకు అంతే వస్తుంది. కాకపోతే ఏంటంటే దీనిలో ఏం జరుగుతుందంటే, ఏ అయితే ఇంప్రపోర్షనేట్ గా, ప్రపోర్షనేట్ గా కాకుండా, రియలిస్టిక్ గా కాకుండా, ఊహాజనితంగా లేకపోతే సరైన సమాచారం లేకుండా ఏదైతే ప్రభుత్వం చేసిందో దానిలో హెచ్చు తగ్గుల్ని సరిచేయటం మాత్రమే కానీ ఇది పూర్తిగా పెంచేయటం, ఏదో 40% పెంచేశారు, 50% పెంచేశారని కొన్ని పత్రికలు పొద్దు చూశాను. అయ్యా అబద్ధాలండి, అలా కాదు. పెంచిన చోట గరిష్టంగా 20% పెంచారు, తగ్గించిన చోట కూడా 20-30% తగ్గించారు. ఆ రకంగా హేతుబద్ధీకరణ చేస్తారు. మనకు కూడా ఇక పూర్తి వివరాలు స్పష్టత 2-3 రోజుల్లో ఇంకా ప్రభుత్వం అందజేస్తారండి. మాకున్నటువంటి సమాచారం అయితే, మాకు తెలిసిన సమాచారం అయితే ఇది కేవలం హేతుబద్ధీకరణ మాత్రమే కానీ ఇది పూర్తిగా పెంచేయటం అయితే కాదండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ని కుదేలు చేయాల్సిన అవసరం మాకైతే లేదు, ఆ ఉద్దేశం అయితే లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అయితే ఇళ్ల నిర్మాణం కావచ్చు, లేదా క్రయ విక్రయాలు కానీ ప్రజలకి జరగాలి, వాస్తవ దృక్కోణం జరగాలి. కానీ మనం ఏదో ఒక గదిలో కూర్చొని ఎక్కువ ఎక్కువ రేట్లు రాజేసుకొని ప్రజల మీద రుద్దేస్తే ఆ రిజిస్ట్రేషన్ చేసుకోలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అందుకనే తగ్గించాల్సిన తగ్గించామండి, పెంచాల్సిన చోట స్వల్పంగా పెంచుతున్నారు ఆశ గారు.